అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
పాకిస్తాన్ మీద ప్రకృతి పగబట్టిందా అన్నట్టుగా పాకిస్తాన్లో వరద బీభత్సం సృష్టించింది. ఈ వరదకి పాకిస్తాన్లో కొన్ని రోజులుగా భారీ వర్షాలు పడుతున్నాయి. గత ఇరవై నాలుగు గంటలుగా పరిస్థితి చూసుకుంటే బీభత్సమైనటువంటి వర్షం వర్షం దాటికి పూర్తిగా వరద ఉప్పొంగి ప్రవహించి పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రధాన నగరాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇస్లామాబాద్ కావచ్చు, తర్వాత రావల్పిండి కావచ్చు, గావల్మండి కావచ్చు, కటారియన్ కావచ్చు, ఈ ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కున్నాయి. ఈ ప్రాంతాలు పూర్తిగా వరద నీటిలో చిక్కుకొని ప్రజలు బయటకు రాలేనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. విజువల్స్ లో మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు. ఆ వరద తాకిడి ఏ స్థాయిలో ఉందో మనం చూస్తుంటే పూర్తిగా ఇళ్లన్నీ కూడా మునిగిపోయినటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఈ భారీ వర్షాలు వరదలతో పూర్తిగా అతలాకుతలం అయిపోయింది. ముఖ్యంగా జంట నగరాలుగా చెప్తూ ఉంటారు ఇస్లామాబాద్ అలాగే రావల్పిండి. ఈ జంట నగరాల్లో ప్రస్తుత పరిస్థితి చూస్తే, ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తే మాత్రం అత్యంత దారుణమైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ప్రజలు ఒక భయానకమైనటువంటి వాతావరణంలో అక్కడ కాలం గడుపుతున్నటువంటి సిచ్యువేషన్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే పాకిస్తాన్ లో లోతట్టు ప్రాంత ప్రజలను ఇప్పటికే పునరావాస కేంద్రాలు తరలించేశారు. వేల మంది జనాన్ని, ముఖ్యంగా నేను ఇప్పుడు చెప్పినటువంటి నగరాల్లో ఇస్లామాబాద్ కావచ్చు, రావల్పిండి కావచ్చు, గావల్మండి కావచ్చు, కటారియన్ కావచ్చు, ఈ ప్రాంత ప్రజలని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తా ఉన్నారు. అక్కడ పునరావాస కేంద్రాలకు తరలించడంలో కూడా అక్కడ రెస్క్యూ సిబ్బందికి ఇబ్బంది ఏర్పడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. Pakistan National Disaster Management Authority చాలా స్పష్టంగా చెప్పింది, లెక్కలతో సహా చెప్పింది. ఇప్పటికే మూడు వందల మందికి పైగా ఈ వరదల్లో చిక్కుకుని చనిపోయారు. వేలాది మందిగా సురక్షిత ప్రాంతాలకు తరలించిన పరిస్థితి ఉంది. పునరావాస కేంద్రాల్లో వాళ్ళందరినీ కూడా తల దాచినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్ గా పాకిస్తాన్ లో ఉన్నటువంటి రియల్ సిచ్యువేషన్ మీరు చూస్తా ఉన్నారు. ఎక్కడికక్కడ లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకుని వాళ్ళు అసలు బయటకు రాలేని సిచ్యువేషన్ కనిపిస్తుంది. అక్కడ వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిత్యావసర వస్తువులు కల్పించడానికి, పాలు అందించడానికి, అలాగే వాళ్ళకి మెడిసిన్స్ అందించడానికి కూడా చాలా తీవ్రమైనటువంటి కొరత ఏర్పడింది. సంక్షోభం పరిస్థితులు అక్కడ కనిపిస్తున్నాయి. అక్కడ వాతావరణం చూస్తా ఉన్నాం. పాకిస్తాన్ లో పూర్తిగా అక్కడ ఉన్నటువంటి ఆ జ లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, జల దిగ్బంధాలు చిక్కున్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ పూర్తిగా నీరంతా బయటకు పోవడానికి కొన్ని రోజులు పట్టే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. అక్కడ విజువల్స్ లో మీరు చూస్తా ఉన్నారు. పాకిస్తాన్ లో ప్రధానంగా ఒక పది గంటల్లోనే పది గంటల్లోనే వంద మిల్లీమీటర్లకు పైగా భారీ వర్షపాతం నమోదైంది పది గంటల్లోనే. సో డెఫినెట్ గా ఇక్కడ చాలా స్పష్టమైనటువంటి సంకేతాలు కనిపిస్తా ఉన్నాయి. పాకిస్తాన్లో కొన్ని చోట్ల హృదయ విదారక దృశ్యాలు కూడా కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే కొన్ని గంటల్లోనే ఇంత భారీ వర్షపాతం నమోదు కావటం, లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయం అవటం, మూడు వందల మందికి పైగా చనిపోయారని సమాచారం రావటం, ఎలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయో కూడా చాలా స్పష్టంగా చూస్తా ఉన్నాం. కాబట్టి డెఫినెట్ గా పాకిస్తాన్ అధికారులు సహాయక చర్యలు చేపడుతున్నప్పటికీ, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటున్నప్పటికీ కూడా ఇంకా పరిస్థితుల్లో ఎలాంటి మార్పు రాలేదు. పాకిస్తాన్ లో ఉన్నటువంటి రియల్ సిచ్యువేషన్ చాలా దారుణంగా ఉంది. వర్షాలు, వరదలతో పూర్తిగా పాకిస్తాన్ లో పరిస్థితులు అత్యంత భయానకంగా ఉన్నటువంటి దృశ్యాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరొక ముఖ్యమైన విషయం, ఇప్పుడు పాకిస్తాన్ లో ఇది ఈ ఈ పరిస్థితి మొత్తం చూసిన తర్వాత పాకిస్తాన్కి ఒక శాపం తగిలిందేమో, పాకిస్తాన్కి నిజంగా పెహల్గాం దాడితో భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై ఆరు మంది అమాయకుల ప్రాణాలను పొట్టన పెట్టుకున్నారు. అది పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు చేసినటువంటి దాడి. ఆ పాకిస్తాన్కి ఇది కావాల్సిందే. పాకిస్తాన్ పాలకులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసినటువంటి ఈ దాడి వల్ల పూర్తిగా ఇప్పుడు పాకిస్తాన్ ప్రజలు ఒక శాపాన్ని అనుభవిస్తున్నారా, దాని ఫలితమేనా ఇది అని చెప్పి మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్ గా ఇంకా వర్షపాతం అక్కడ బీభత్సంగా పెరుగుతుంది. పది గంటల్లోనే కొన్ని వందల మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యి ప్రజలు ఇక్కట్లు పడుతున్నారంటే ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ వరకు ఆ వాటర్ పూర్తిగా వచ్చేసి వాళ్ళు ఇంకా వాళ్ళ జీవనం చాలా దుర్భరమైన పరిస్థితులు ఉన్నాయంటే గనక డెఫినెట్ గా అక్కడ పూర్తిగా వాతావరణం మారిపోయింది. భారీగా కురుస్తున్నటువంటి వర్షాలు, కొద్ది గంటలుగా కురుస్తున్నటువంటి వర్షాలు, ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలతో ఒక బీభత్సమే కనిపిస్తోంది. అక్కడి ప్రజలు సాయం కోసం అర్థిస్తున్నారు. ఎవరైతే ఇళ్లలో ఇంకా చిక్కుకుపోయి ఉన్నారు, ఇంకా బయటకు రాలేని సిచ్యువేషన్ ఉందో వాళ్ళని కాపాడే ప్రయత్నాలు చాలా సీరియస్ గా జరుగుతున్నాయి. వాళ్ళని అక్కడ ఉన్నటువంటి ఆర్మీ కావచ్చు, అధికారులు కావచ్చు, వాళ్ళని కాపాడే ప్రయత్నాలు చాలా సీరియస్ గా చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. సో డెఫినెట్ గా మరొక ముఖ్యమైనటువంటి విషయం, ఈ వర్షాలు అనేవి ఇప్పట్లో ఆగేలా లేవు, మరికొన్ని రోజుల పాటు. ఎందుకంటే జూన్ నెల పదహారు నుంచి కూడా వర్షాలు పడతా ఉన్నాయి. జూన్ పదహారు నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు సరిగ్గా ఒక నెల రోజులుగా వస్తుంది. నెల రోజుల్లో పాకిస్తాన్ లో ఏదో ఒక మూల భారీ వర్షపాతం నమోదవుతానే ఉంది. లోతట్టు ప్రాంతాలు జలమయమవుతానే ఉన్నాయి. ఇప్పటికీ మూడు వందల మందికి పైగా చనిపోయారంటే అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న నదులు కావచ్చు, లోయలు కావచ్చు, పూర్తిగా అన్ని కూడా వరద గుప్పిట్లు చిక్కుని ఆ వరద ప్రవాహం పూర్తిగా లోతట్టు ప్రాంతాల వైపు దూసుకొస్తుంది. నగరాలే, ముఖ్యంగా నగరాల్లో ఉన్నటువంటి చాలా ప్రాంతాలు మునిగిపోయి ప్రజలు బయటకు రాలేనటువంటి సిచ్యువేషన్ ఉందంటే పాకిస్తాన్లో ఎలాంటి డేంజర్ పరిస్థితుల్లో ఇస్లామాబాద్, రావల్పిండి, గావాల్పిండి, కటారియన్ ప్రాంతాలు ఉన్నాయన్నది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. పాకిస్తాన్ ప్రజలు సాయం కోసం చూస్తా ఉన్నారు. వాళ్ళకి అవసరమైతే ఇతర దేశాలు కూడా, మిత్ర దేశాలు ఏవైతే ఉన్నాయో వాటి సాయం కూడా అర్థిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. విజువల్స్ లో పాకిస్తాన్ లో ఉన్నటువంటి భయానక దృశ్యాలు, వరద నీటిలో గుప్పిట్లో చిక్కుకుపోయి ప్రజలు అల్లాడుతున్నటువంటి దృశ్యాలు మీరు చూస్తా ఉన్నారు.